Hello friends, welcome back to my channel Journey with Pushpanjali. International yoga day అయిపోయి కూడా చాలా రోజులు అవుతుంది కదా. ఇది యాక్చువల్గా యోగా డే వీడియో. అలానే యోగా మంత్ కూడా, యోగాంధ్ర పేరిట మనకి యోగా మంత్ కూడా అయింది కదా. సో ఆ అప్పటి వీడియో అనమాట. ఇంక ఇప్పటికే లేట్ అయిపోయింది, ఇంకా ఎందుకులే పోస్ట్ చేయడం అని చెప్పేసి నేను పోస్ట్ చేయలేదు. కానీ ఇప్పుడు ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే, మా యోగా టీచర్లందరి కష్టం కూడా ఫలించిందనమాట. అంటే మేము దేనికోసం అయితే వన్ మంత్ ట్రైనింగ్ ఇచ్చేసి టీచర్లని తయారు చేస్తాము ఒక్కొక్కళ్ళమి. నేనైతే ఒక నూట ఎనభై మంది టీచర్లని తయారు చేస్తాను. ఇలానే మాతో పాటు ఇంకా అందరిని టీచర్ని ట్రైన్ అప్ చేసేసి పబ్లిక్కి టీచ్ చేయడానికి టీచర్స్ని రెడీగా చేసేసి ఇచ్చామన్నమాట. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం రోజు నాకు మెయిన్ స్లాట్ దగ్గర సి త్రీ ఇచ్చారు. నాతో పాటు మా స్టూడెంట్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారు. అలానే మా కో ఇన్స్ట్రక్టర్ వచ్చేసి నావెల్ ఆఫీసర్ని ఇచ్చారు. మేమంతా కూడా సోఫియా కాలేజ్ దగ్గర నుంచి బయలుదేరి అక్కడ స్లాట్స్ అలాట్ చేస్తారు. మా గ్రూప్ అన్నమాట, అందరూ మాలాంటి యోగా టీచర్లు అందరూ కూడా. అయితే అసలు విషయం ఏంటంటే, ఆ యోగా ఆంధ్ర కార్యక్రమం చేపట్టిన తర్వాత అంటే వన్ మంత్ పాటు, అంతకుముందు వారోత్సవాలు చేసేవాళ్ళు, ఇప్పుడు మాసోత్సవాలు చేశారు. చక్కగా ఈ యోగా కార్యక్రమాలు కం కండక్ట్ చేయడం వల్ల ప్రజల్లో అనేది చాలా చైతన్యం వచ్చిందనమాట. అంటే ఎక్కువ మంది యోగా చేయాలి, ప్రజలంతా కూడా యోగా చేయాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పేసి కాన్సెప్ట్తోనే మేము అందరికీ యోగా classes conduct చేయటం, training programmes పెట్టడం, ఇలా చేయడం జరిగిందనమాట.
And going. So I think um, to the level of the Prime Minister making such an important thing about it and bringing it to, uh, you know, onto the table for everybody to participate to an extent that he is going to discuss, and that's the reason the university decided to send their representatives to come and conduct, so that to come in the rhythm of doing and when we all perform on that day.
సో అందరూ కూడా చాలా బాగా కార్యక్రమంలో పాల్గొన్నారు. అలానే ఒక్క చాలామంది కూడా ఒక యోగా డే రోజు మాత్రమే ఆ యోగా చేసాము వచ్చాము అని అలా కాకుండా yoga day తర్వాత కూడా ప్రజల్లో చాలా చైతన్యం వచ్చింది. అందరూ చక్కగా వేరే physical activities ఉన్నాయి, running, Jogging, swimming, walking ఇవన్నీ ఉన్నాయి.
So I think uh, this is a very nice initiative because otherwise we are just doing coming to the college, teaching, going back, there is nothing different in our life.
వాటితో పాటుగా యోగా చేస్తే మనకి ఎక్కువ benefit ఉంటుందని చెప్పేసి ప్రజలు వాళ్ళంతట వాళ్ళే రి realise అయ్యారు.
No? So I, I just want to ask how many of you are there who are doing regularly?
అంటే మనము పదిహేను రోజుల పాటు, వన్ మంత్ పాటు Yoga చేస్తేనే మన శరీరంలోనూ మానసికంగాను ఇన్ని మార్పులు వస్తున్నాయి కదా, మనం నిత్యం యోగా చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి అందరూ కూడా ఎక్కువ యోగా చేయడానికి ప్రయారిటీ ఇస్తున్నారు.
You just raise your hands. Okay. How many once in a while you have done?
అత అలానే ఎక్కువ మంది యోగా చేస్తున్నారు. యోగా అనేది ఎప్పుడైనా కానీ సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ అని చెప్తామన్నమాట. అంటే వాళ్ళకి వాళ్ళ బాడీ అండ్ మైండ్ అనేది చెప్తుంది అనమాట. కొన్ని డేస్ ప్రాక్టీస్ చేసిన తర్వాత వాళ్ళకి ఆ ఎక్స్పీరియన్స్ అనేది తెలుస్తుంది. ఇంతకుముందు ఏమైనా నొప్పులు ఉంటే ఆ నొప్పులు తగ్గిపోవడం, Tensions, worries ఉంటే అవి తగ్గిపోవడం, మానసిక ఆందోళనలు, భయాందోళనలు, యాంగ్జైటీ, స్ట్రెస్గా ఉండడము, కోపం ఎక్కువగా ఉండడం, ఇలాంటి రుగ్మతలన్నీ కూడా యోగాలో చాలా బాగా తగ్గుతాయి అన్నమాట.
Waist. Inhale up, శ్వాస తీసుకుంటూ పైకి.
అలానే ఫ్లెక్సిబిలిటీ బాగా ఇంక్రీజ్ అవుతుంది. దాంతోపాటు శరీర సౌష్ఠవం అనేది కూడా చాలా బాగుంటుంది. చాలా బాగా వెయిట్ లాస్ అవుతారు. చాలామంది అయితే కొంతమంది వాళ్ళ వర్క్స్ వాళ్ళు చేసుకోలేకపోతారు. అలాంటి వాళ్ళు యోగా చేసిన తర్వాత వాళ్ళ works work day day activities అన్నీ కూడా చాలా కంఫర్టబుల్గా చేసుకోవడం, ఫిట్నెస్ ఇంక్రీజ్ అవుతుంది, మైండ్ కూడా స్ట్రాంగ్గా అవుతూ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా యోగా అనేది చాలా ఎంతో హెల్ప్ అవుతూ ఉండడం వల్ల ఎక్కువ ప్రజలు యోగా చేయడానికి ఆసక్తి చూపుతున్నారు. మా ప్రయత్నం ఏదైతే ఉందో అది ఫలించినందుకు హ్యాపీగా ఉంది. అంటే అంతకుముందు అందరూ యోగా చేస్తున్నారు, కొంతమంది ఫాలో అవుతున్నారు. కానీ ఇప్పుడు ఈ యోగా డే చేసిన తర్వాత కూడా ఇంకా ఎక్కువ మంది ప్రజలు యోగా చేయడం వల్ల మాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. అసలు యోగా చెప్పాలంటే మన భారతదేశ వారసత్వ సంపద. ఇతర దేశాలకి వాళ్ళు చక్కగా వాళ్ళు ఫాలో అవుతున్నారు. నూట తొంభై మూడు దేశాలు వాళ్ళు ఫాలో అవుతున్నారు. కానీ ఇప్పుడు మన దేశంలో కూడా బాగా అవేర్నెస్ పెరిగింది. చక్కగా అందరూ కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. అంటే మెయిన్ హెల్దీ సొసైటీ, హెల్దీ కంట్రీని బిల్డ్ చేయాలనే కాన్సెప్ట్తో మనం ఫ్యూ మనం ఇప్పుడు హెల్దీగా ఉంటేనే కదా ఫ్యూచర్ జనరేషన్ అనేది కూడా హెల్దీగా వస్తుంది కదా. సో దానికి యోగా అనేది కూడా ఎంతో హెల్ప్ అవుతుందన్నమాట. అసలు యోగా చేయడం వల్ల ఇంకా నంబర్ ఆఫ్ బెనిఫిట్స్ అన్నమాట. శరీరం ఫ్లెక్సిబుల్గా తయారవుతుంది, రోగరహిత స్థితిని మీరు ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు. ఇంతకుముందు ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ తగ్గిపోవడం అలా జరుగుతూ ఉంటుందన్నమాట మీరు రెగ్యులర్గా యోగా చేస్తున్నట్లయితే.
Slowly turn to the right side.
అసలు యోగా అంటే Anti ageing అని చెప్తాం.
Touch the ankle.
యోగా యాంటీ ఏజింగ్ ఎలాగా అంటే మీ వయసు కన్నా పది సంవత్సరాలు తక్కువగా కనబడతారని చెప్తారు.
One, two, three, four, five, six, seven, eight.
అంటే ఇక్కడ బాహ్య సౌందర్యం కన్నా అంత సౌందర్యం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. C మనం External beauty కన్నా Internal బ్యూటీకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాం.
Slowly release.
అంటే ఇక్కడ ఏంటి, అంతర్గతంగా శరీర అవయవాలన్నీ కూడా యూత్ఫుల్గా తయారవుతాయి.
Breathe in and breathe out.
యాంటీ ఏజింగ్ అంటే లోపల ఉన్న అవయవ వ్యవస్థలన్నీ కూడా అవి యూత్ఫుల్గా ఇంకా తయారైనప్పుడు ఏంటి, ఆటోమేటిక్గా యాక్టివ్గా ఉంటారు, ఏ వర్క్ అయినా కానీ ఎఫిషియెంట్గా చేయగలుగుతారు, శక్తివంతంగా ఉంటారు, స్ట్రెస్ రిలాక్సేషన్ అనేది కూడా ఉంటుందన్నమాట. అంటే మనం బాహ్యంగా ఆటోమేటిక్గా అందంగా కనిపిస్తాం. ఎప్పుడైతే ఇంటర్నల్గా మనం హ్యాపీగా ఉంటాం, అంటే మానసికంగా ప్రశాంతంగా ఉంటూ చక్కగా ఈ యోగా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉన్నట్లయితే శరీరము స్ట్రాంగ్గా ఉంటుంది, మనసు ప్లెజెంట్గా ఉంటుంది. అప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటాము, ఆనందంగా ఉంటాము. మన డే యాక్టివిటీస్, మనం రెగ్యులర్ యాక్టివిటీస్ చాలా చక్కగా చేసుకోగలుగుతూ ఉంటాం అన్నమాట. స్త్రీలలో వచ్చే అనేక రకాల సమస్యలు కానీ, అందరిలో ఎవరిలో ఉన్న డయాబెటీస్, ఇంకా మనకి ఆ డయాబెటీస్ అంటే భారతదేశం ఎంతలో ఉందో చూడండి.
సో ఈ ఆ డయాబెటీస్ తగ్గడానికి కానీ, క్యాలరీస్ బర్న్ అవ్వడానికి కానీ, డయాబెటీస్ లెవెల్స్ కంట్రోల్ చేయడానికి కానీ, ప్రీ డయాబెటిక్ కండిషన్స్ ఎక్కువైపోతున్నాయి ఈ మధ్య. అలాంటి వాళ్ళు కూడా రెగ్యులర్గా యోగా చేసుకున్నట్లయితే వాళ్ళకి డయాబెటీస్ అనేది రాదనమాట. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.